జితప్రజాం చంద్రాభిర్మా సత్యవసీమహి కర్దమేవ ప్రజాభూతమై సంవం ఆపస్సిగతే మమాలు చంద్రాం హిరణ్మయ జాతవేదసో లక్ష్మణాపతిం ఇందేహం గ్రామస్య ధాతాం యజ్ఞాయ ధాతాం యజ్ఞపతే దైవీం సుస్యరస్సుమః స్వస్తి నిర్మాణశేష ఊర్ధ్వం జిగాతం భేషజం శంయాన్తి.
శ్రీ దేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 3వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. 22వ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 24వ తేదీ శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకారము, 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 26వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 27వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, 28వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 30వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము. అక్టోబర్ 1వ తేదీ మహర్నవమి ఉదయం 9 గంటలకు కన్య పూజ, అక్టోబర్ 2వ తేదీ విజయదశమి శమి పూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవము, అక్టోబర్ 3వ తేదీ వసంతోత్సవము, సాయంత్రం 6 గంటలకు దర్బారు అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.
వాసవి. ఈరోజు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో బాలా త్రిపుర సుందరి అలంకారం రంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. దీనికి ఉభయకర్తలుగా సేగు షణ్ముఖరావు అండ్ వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. ఈరోజు గుళ్ళో అలంకరణ చాలా బాగుంది. అమ్మవారు రోజుకొక అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. అలాగే రేపు అన్నపూర్ణ అలంకారము సుమారు 1000 కిలోల స్వీట్స్ తోటి అలంకరణ జరుగుతూ ఉంది. దీనికి ఉభయకర్తలుగా మన వేముల ప్రసాద్ వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. రేపు స్వీట్స్ ఎవరైనా ఇవ్వదలుచుకుంటే రేపు 12, 12:30 లోపల అమ్మవారికి స్వీట్స్ సమర్పిస్తే అవి కూడా అమ్మవారికి అలంకరణ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా అందరూ కూడా మనం చేస్తున్నాము. అట్లాగే అమ్మవారిని ఈ వారం 10 రోజులు కూడా రోజు ఒక అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు కాబట్టి ఇంకా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా బ్రహ్మాండంగా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా అందరికి కూడా మనవి చేస్తున్నాము. భక్తులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లు అయితేనేమి, ప్రసాదాలు అయితేనేమి, వాటర్ సప్లై అయితేనేమి అందరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయడం జరుగుతా ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా అందరికి కూడా మన
జై వాసవి, జై జై వాసవి. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. నా పేరు సేవు షణ్ముఖరావు, కార్యనిర్వాహక అధ్యక్షుడిని. మరి ఈరోజు ఈ యొక్క కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు ఈ శరన్నవరాత్రుల సందర్భంగా మూడవ రోజు ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క మూడవ రోజు కార్యక్రమంలో ప్రత్యేకంగా అమ్మవారికి చందనంతో ప్రత్యేకమైన అలంకారం చేయడం జరిగింది. ఈ యొక్క అలంకారం చాలా అద్భుతంగా మా శివయ్య స్వామి అలంకారం చేయడం జరిగింది. మరి ఈ యొక్క ఉత్సవాలకి ఈరోజు బాలా త్రిపుర సుందరి అలంకారం చేయడం జరిగింది. వాళ్ళ పూల మరి ఆ యొక్క అలంకారం చేసినటువంటి వారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈనాడు ఉభయకర్తలుగా మరి సేవు షణ్ముఖరావు వారి కుటుంబ సభ్యులు, నేను ఈ కమిటీ మెంబర్గా ఉంటూ గత 15 సంవత్సరాలుగా ఈ యొక్క ఉభయాన్ని నిర్వర్తిస్తున్నాను. నాకు ఈ ఉభయం ఇచ్చిన ఏర్పాటు చేసినటువంటి అమ్మవారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అమ్మవారి సేవలో ఇంకా మున్ముందు ఇంకా ఎన్నో సంవత్సరాలు ఈ యొక్క కార్యక్రమాన్ని మాకు ప్రసాదించాలని చెప్పి ఆయన వేడుకుంటున్నాను. అలాగే భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి తిలకించి ప్రతి ఒక్కరు కూడా వేలాది మంది భక్తులు ఇచ్చేసి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలను స్వీకరించడం జరిగింది. మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో అందులో భాగంగా మరి చిన్న పిల్లలు 10 సంవత్సరాలు 11 సంవత్సరాల లోపు చిన్న పిల్లలు కూడా భరతనాట్యం చేసి భక్తులు వచ్చినటువంటి భక్తులందరినీ కూడా ఆకర్షించారు.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు.
వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.